హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్కి వచ్చామండి. ఎందుకంటే ఈరోజు స్పెషల్ మా పెళ్లి రోజు సందర్భంగా ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్కి అని వెళ్ళామండి. ఇది ఎక్కడ అంటే అడ్రస్ వచ్చేసి హన్మకొండలోని ఎన్ఐటి రోడ్ అండి. ఎన్ఐటి రోడ్లో తారా గార్డెన్స్ చాలా ఫేమస్ అండి. తారా గార్డెన్స్ ఆపోజిట్లో ఉంటుందండి ఈ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ మనం సెకండ్ ఫ్లోర్ లిఫ్ట్ తీసుకొని సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలండి. ఇది ఒక కాంప్లెక్స్ లాగా ఉండిద్ది, పైన సెకండ్ ఫ్లోర్లో ఉందండి. చూడండి, మాకైతే చాలా బాగా నచ్చింది రెస్టారెంట్. ఎలా అంటే దీని speciality like looks like train అండి. ఒక ట్రైన్ ఎలా ఉండిద్దో దానిలాగా ఇంకా ఆ థీమ్తోని ఇంకా ఈ రెస్టారెంట్ని వాళ్ళు పెట్టారండి. అందుకే ఈ రెస్టారెంట్ నేమ్ కూడా platform sixty five train theme restaurant అని పెట్టారండి వాళ్ళు. ఇది హైదరాబాద్లో చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. అంటే మన స్టేట్స్లో హైదరాబాద్లో ఒక త్రీ ఫోర్ బ్రాంచెస్ పెట్టేసి అక్కడ సక్సెస్గా రన్ అయ్యిందని ఇప్పుడు మన వరంగల్కి కూడా వచ్చేసిందండి ఈ రెస్టారెంట్. ఫుడ్ అయితే చాలా టేస్టీగా అనిపించిందండి మాకు. మేము ఏమేమి ఆర్డర్ చేసామో కూడా మీకు కూడా చూపిస్తాను. ఇంకా ఈ మొత్తము ట్రైన్ థీమ్ ఎలా ఉండిద్దో మనకి రిజర్వేషన్ ముందు వెళ్ళి రిజర్వేషన్ ప్లాట్ఫాము ఇంకా అదంతా కూడా ఇంకా స్టార్టింగ్లో పెట్టారండి. ఈవెన్ బోర్డ్స్ కూడా మనకి ప్లాట్ఫామ్స్ పైన ఎలా ఉంటాయో, ఈ మనం ట్రైన్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాయో మొత్తం ఇంకా అదే థీమ్తోని దీన్ని స్టార్ట్ చేశారండి. ఇది not only ఇక్కడ మన స్టేట్స్లో అండి, డిఫరెంట్ స్టేట్స్లో కూడా ఉందని చెప్పారు. లైక్ బెంగళూరు, చెన్నై అలాంటి డిఫరెంట్ స్టేట్స్లో కూడా ఈ థీమ్తోని అయితే చాలా బాగా రన్ అవుతుంది. సో అందుకే మన హైదరాబాద్లో ఉంది, తర్వాత ఇప్పుడు వరంగల్లో. ఇది నేను చూపిస్తున్నది ఏంటంటే January twenty ninth to Feb twenty ninth వరకు లక్కీ డ్రా కింద ఇవన్నీ గిఫ్ట్స్ ఇస్తున్నారండి. మాతో కూడా కూపన్ ఫిల్ చేయించారు, ఏమో చూద్దాము ఏమైనా వస్తాయేమో. ఇంకా మేము మాకైతే ఈ ట్రైన్స్ పైన ఫుడ్ రావడం అయితే మాకు చాలా కొత్తగా అనిపించింది. నే ఆల్రెడీ ఇది ఎన్నో మంత్స్ ఇయర్స్ నుండి స్టార్ట్ అయింది కాబట్టి మోస్ట్లీ అందరికీ తెలిసే ఉండొచ్చు. మేమైతే వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మా పాప అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఎలా అంటే మనకి రైల్వే ట్రాక్ పైన ఇట్లా ట్రైన్స్ రావడము, ఆ ట్రైన్స్లలో ఫుడ్ తీసుకొచ్చి మనకి ఇవ్వడం మాత్రం చాలా వింతగా అండ్ చాలా ఫన్నీగా అనిపించిందండి. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా ఈ థీమ్స్తోనైతే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇప్పుడు మనకి కిడ్స్ మోస్ట్లీ నార్మల్గా రెస్టారెంట్లలో కూర్చోమంటే కూర్చోరు కదండి. ఇంకా ఇలా ఇలా కిడ్స్కి ఈ థీమ్స్తో ఇలా పెడితే మాత్రం ఈవెన్ కిడ్స్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, మనం కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా చూసి చాలా కొత్తగా అనిపించి ఇంకా మా మమ్మీ కూడా చాలా బాగుందని చెప్తుంది. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైము. మనకి రీసెంట్గా వరంగల్లో బ్రాంచ్ ఓపెన్ చేశారండి. నాకు తెలిసి మోస్ట్లీ వన్ ఇయర్ అయిందో అవ్వలేదో అని కూడా అనుకున్నాను నేనైతే.
అయితే మనకి మన వీడియోలో యూట్యూబ్లో పెట్టాలని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ వీడియోస్ తీసుకున్నానండి. ఇప్పుడు గ్రీన్ లైట్ వస్తుంది కదా, గ్రీన్ లైట్ వస్తుందంటే మనకి ఫుడ్ వస్తుంది అని అర్థం అంట. ఇంకా ట్రైన్ మేమైతే ఇక్కడ mushroom biryani and chicken biryani order చేసుకున్నామండి, ఫ్రైడ్ పీస్ చికెన్ బిర్యానీ. అమ్మ వాళ్ళు నాన్ వెజ్ తినరు, సో వాళ్ళు మష్రూమ్ బిర్యానీ తీసుకున్నారు. ఇంకా మేము చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ ఓన్లీ ఫర్ అడల్ట్సే కాదండి, కిడ్స్ కూడా స్పెషల్ మెన్యూ ఉంది. కిడ్స్ స్పెషల్ మెనూలో వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉందండి. నాన్ వెజ్ ఇష్టపడే కిడ్స్కి కూడా వాళ్ళు వితౌట్ స్పైసీ, మా పాప మోస్ట్లీ స్పైసీ చాలా తక్కువగా తినిద్ది, సో మేము వితౌట్ స్పైసీ ఏమైనా ఫుడ్ ఉందా అని వాళ్ళని అడిగితే కిడ్స్ మెనూ కూడా ఉందని చెప్పేసి చూపించారండి. కిడ్స్ మెనూ మెనూ కింద మేము కోనసీమ కోడి పకోడీ ఉంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు మాకు చూపించడం జరిగింది. అదైతే చాలా టేస్టీగా ఉందండి. కానీ మోస్ట్లీ బెస్ట్ జెన్యూన్గా రివ్యూ ఇవ్వాలంటే మాత్రం మనం చాలా వేడిగా తింటేనే ఫుడ్ బాగుండిద్దండి. ఇదిగో ఇది మీకు చూపిస్తున్నాను చూడు, ఇదే కోనసీమ పకోడీ అని చెప్పేసి. ఇదైతే వితౌట్ స్పైసీ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కానీ మీరు ఏదైనా కానీ ఫుడ్ హాట్గానే తినండి తినండి. హాట్ తగ్గిపోతే మాత్రం దాని టేస్ట్ మనకి డిఫరెంట్గా మారుతూ ఉంటుంది. మేము చూసింది అయితే అది. ఇంకా మేము పెరుగన్నం కూడా ఆర్డర్ చేసుకున్నామండి. పెరుగన్నం కూడా చాలా బాగుంది. దానికి తోడు ఆవకాయ పచ్చడి కూడా పెట్టారు. ఇంకా మేము లాస్ట్లో ఇది మాక్టైల్ ఆర్డర్ చేసుకున్నామండి, మెడ్లే మాక్. ఇందులో త్రీ ఫ్లేవర్స్ ఉంటాయంటండి, చాలా బాగున్నాయి. ప్లస్ మేము ఇంకా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ కూడా ఆర్డర్ చేసుకున్నాము, అది కూడా టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా enjoy your food with Platform sixty five.